ఈర్ష్య, కోపం, ద్వేషం, అసూయ ఈ నాలుగు గుణాల వల్లే మనలో ప్రశాంతత లోపిస్తోంది. ఒకరోజు ఒక గురువు గారిని ఓ శిష్యుడు అడిగాడు, ప్రశాంతత అంటే ఏంటి, ప్రశాంతత ఉంటే ఎలా ఉంటుంది, లేకపోతే ఎలా ఉంటుంది? అప్పుడు గురువుగారు ఒక ప్రవహించే నది దగ్గరికి తీసుకువెళ్ళి, చూడు ఆ నది నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో, ఎంత ప్రశాంతంగా ప్రవహిస్తుందో, అందులో కొంచెం కూడా మురికి లేదు, ప్రజలంతా దాన్ని వాడుకుంటున్నారు. అలాగే మన మనస్సులో మురికి లేకపోతే మనం చాలా ప్రశాంతంగా ఉంటాము, ప్రజలందరికీ ఉపయోగపడే పని చేస్తాము. అంటే నిష్కామ కర్మ, అది యజ్ఞమయ జీవితం అయ్యా. ప్రజలందరికీ సేవ చేస్తే అది యజ్ఞమయ జీవితం అవుతుంది. నదిలాగా మనం స్వచ్ఛంగా శుభ్రంగా ఉండాలి. ఇప్పుడు మీరు వరద నీరుని గమనించండి, జల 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 పారుకుంటూ స్పీడ్గా వచ్చేస్తుంది, బురదతో మట్టితో వస్తుంది, దాన్ని ఎవరూ వాడుకోరు. మరి నదిలో ఎప్పుడు శుభ్రంగా ప్రశాంతంగా ప్రవహించే నీళ్లు పైకి స్వచ్ఛంగా కనిపిస్తాయి. ఇప్పుడు గంగానది పుట్టిన చోట అలకనంద చూస్తే అది స్ఫటికంలాగా ఉంటుందట, అంటే ఏ మురికి కలవకుండా. అలాగే మరి అది చెప్తూ ఇంకో ఉదాహరణ చెప్పాడట. ఏంటి చెప్పాడు ఆ గురువు గారు? ఒక రాళ్ల మూట ఇచ్చి నువ్వు మామూలుగా నడు అన్నాడట. ముందు వాడు హాయిగా నడిచేసాడట. ఈ రాళ్ల మూట ఇచ్చి నీ భుజం మీద పెట్టుకో, నీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది అన్నాడట. అప్పుడు ఈ రాళ్ల మూట ఎలా ఉంటుంది? బరువుగా ఉంటుంది. అప్పుడు వంగి వంగి నడుస్తున్నాడట. అప్పుడు గురువు గారు చెప్తారట, ఈ మూట ఎలాంటిది అంటే ఒక మనిషిలో ఈర్ష్య, కోపం, అసూయ, ద్వేషం అనే రాళ్ళు ఉంటే ఆ మనిషి కుంగిపోతాడయ్యా. ఇప్పుడు నువ్వు ఈ రాళ్ల మూటను పట్టుకుని వంగిపోయి కుంగిపోయి ఎట్లా నడుస్తున్నావో అలాగే ఆ వ్యక్తి జీవితంలో ఈ గుణాలన్నీ ఉన్నప్పుడు ఎప్పుడూ ప్రశాంతత లేక కృంగిపోతూ ఉంటాడు, వంగిపోతూ ఉంటాడు. అందుకే ఒక మనిషి ప్రశాంతంగా జీవించాలి అంటే ఈ గుణాలు దరి చేరకూడదు. అవి లేనప్పుడు మనిషి ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు.